దేవుని భయం నీలో లేకపోతే రావు. దేవుని భయం మీలో ఉందని నేను అనుకుంటున్నాను. అయితే చేరువచ్చిన మీ అందరికి కూడా నా హృదయపూర్వక వందనాలు. అలాగే ఈ సమయాన్ని ఇచ్చిన తమ్ముడు కూడా నా వందనాలు. తమ్ముడు చెప్పిన మాటల్లో నాకు ఒకటి వినపడింది. నేను విన్నాను ఆ మాట. ఏ మాట అని పదిహేను నిమిషాలు చెప్తాను అన్నాడా? పదిహేను నిమిషాలేనా? సరే, అయితే పదిహేను నిమిషాలు మాత్రమేనని చెప్పి సమయాన్ని మరి తమ్ముడికి ఇస్తాను. ప్రార్థన చేసేటప్పుడు దేవుడు ఖచ్చితంగా వింటాడంటారా? వింటాడా? వింటాడా? వినడు. ఆయనకి నచ్చితే వింటాడు. నచ్చాలి. మనం చేసే ప్రార్థన దేవుడికి నచ్చాలి. మరి హిజ్కియా ప్రార్థన అంత బాగా నచ్చింది దేవుడికి. హిజ్కియా ప్రార్థన చాలా బాగా నచ్చింది. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, తూరు సీదోనుల ప్రాంతానికి చెందిన కనాను స్త్రీ తన కుమార్తెను బాగు చేయమని యేసు వెంట పరిగెడుతూ ఏడుస్తుంటుంది, నా కుమార్తెను బాగు చేయమని. ఆమె ప్రార్థనకు బదులుగా యేసు ప్రభు గారు మాట అంటాడు, నువ్వు ఈ మాట పలికినందున నువ్వు కోరినట్టే నీకు అవునుగాక అంటాడు. ఆమె ఏం కోరింది? నా కుమార్తెను బాగు చేయమని కోరింది. ఎలా కోరింది? యథార్థంగా కోరుకుంది యేసు ప్రభు గారిని. ఆయన ఏమన్నాడు? నువ్వు కోరినట్టే నీకు అవునుగాక అన్నాడు. అన్నారా? ఈ మాట పలికినందున నువ్వు కోరినట్టే నీకు అవునుగాక అన్నాడు. ఆమె కోరిన దాంట్లో యథార్థత ఉంది. అలాగే హిజ్కియా కూడా ఒక మాట అడిగాడు దేవుణ్ణి. చూద్దాం ఆ మాట. రెండవ రాజుల గ్రంథం ఇరవై అధ్యాయం పుస్తకాన్ని చదవండి. చాలాసార్లు మీరు చదివిన వాక్యం ఇది. ఆ దినములలో
హిజ్కియాకు మరణకరమైన రోగము కలుగగా
హిజ్కియాకు మరణకరమైన రోగం కలుగుగా ఆమోజు కుమారుడను ప్రవక్తియునైన యెషయా అతని యొద్దకి వచ్చి, నీవు మరణమవుచున్నావు, బ్రతుకవు కనుక నీవు నీ ఇల్లు చక్కబెట్టుకోమని యెహోవా సెలవిచ్చుచున్నాడని చెప్పగా, అతడు తన ముఖము గోడ తట్టు త్రిప్పుకొని, అమ్మ ఇప్పుడు అడుగుతున్నాడు చూడండి దేవుణ్ణి, యెహోవా
ఆమోజు కుమారుడును ప్రవక్తయునైన యెషయా అతని యొద్దకు వచ్చి, నీవు మరణమవుచున్నావు, బ్రతుకవు కనుక నీవు నీ ఇల్లు చక్కబెట్టుకొనుమని యెహోవా సెలవిచ్చుచున్నాడని చెప్పగా, అతడు తన ముఖము గోడ తట్టు త్రిప్పుకొని, యెహోవా యథార్థ హృదయుడనై యథార్థ హృదయుడనై సత్యముతో నీ సన్నిధిని నేనెట్లు నడుచుకొంటినో నీ దృష్టికి అనుకూలముగా సమస్తమును నేనెట్లు జరిగించితినో కృపతో జ్ఞాపకం చేసుకొనుమని.
ఏ హృదయంతో? యథార్థ హృదయముడనై సత్యముతో నీ సన్నిధిని నేనెట్లా నడుచుకుంటునో నీ దృష్టికి అనుకూలముగా సమస్తమును నేనెట్లా జరిగించి తినా కృపతో జ్ఞాపకం చేసుకున్నాను. చాలా మొత్తం వినేశాడు ఆయన ప్రార్థన. ఆయన చేసిన ప్రార్థన అంతా వినేశాడు దేవుడు. చాలా చిన్న ప్రార్థన. నువ్వు చనిపోతావు అనగానే ఒక అరగంట చేశాడు ఆయన ప్రార్థన. చిన్న ప్రార్థన చేశాడు, మూడే మూడు ముక్కలు అడిగాడు ఆయన. రెండో వచనం మళ్ళీ చదువుమా.
అతడు తన ముఖమును గోడ తట్టు త్రిప్పుకొని, యెహోవా యథార్థ హృదయుడనై సత్యముతో నీ సన్నిధిని నేనెట్లు నడుచుకొంటినో నీ దృష్టికి అనుకూలముగా సమస్తమును నేనెట్లు జరిగించితినో కృపతో జ్ఞాపకం చేసుకొనుమని హిజ్కియా కన్నీరు విడుచుచు యెహోవాను ప్రార్థించెను.
అతడు తన ముఖమును గోడ తట్టు త్రిప్పుకొని, యెహోవా యథార్థ హృదయుడనై సత్యముతో నీ సన్నిధిని నేనెట్లా నడుచుకుంటున్నావు నీ దృష్టికి అనుకూలముగా సమస్తమును నేనెట్లా జరిగించితినో కృపతో జ్ఞాపకం చేసుకున్నాను. హిజ్కియా కన్నీళ్లు విడిచి యెహోవాను ప్రార్థించెను. చాలా ఆయన మూడే మూడు మాట్లాడాడు. మాటకి ఐదు మాటకి ఐదు సంవత్సరాలు, మూడు మాటలకి మూడు ఐదులు. ఒక్కో మాటకి ఐదు సంవత్సరాలు చెప్పిన మూడు మాటలకి మూడు ఐదులు ఎంత?
పదిహేను.
పదిహేను సంవత్సరాలు ఆశించినా అన్నాడా? నేను యథార్థ హృదయముడనై సత్యముతో, రెండోది.
సత్యముతో నీ సన్నిధి నీ సన్నిధిని
మూడోది సమస్త విషయములలో
నేనెట్లు జరిగించితినో కృపతో జ్ఞాపకం చేసుకో.
నేను ఎట్లా జరిగించి తినను కృపతో జ్ఞాపకం చేసుకోమని చిన్న ప్రార్థన, మూడే మూడు ముక్కలు అడిగాడు ఆయన. యేసు ప్రభు గారు దానికి బదులుగా ఒక మాటగా ఐదు సంవత్సరాలు చెప్పున పదిహేను సంవత్సరాలు ఆయుష్కాలాన్ని ఇచ్చే వెంటనే అక్కడికక్కడ బెడ్రూమ్ నుంచి హాల్లోకి వెళ్ళిన పాస్టర్ గారు దేవుడు వెంటనే పిలిచాడు, నా కుమారుడు వెనక్కెళ్ళు, ఆయన చేసిన ప్రార్థన నేను వినేశాను, పదిహేను సంవత్సరాలు ఆయుష్ ఇచ్చానని చెప్పు, మూడో రోజునే మందిరానికి వెళ్ళిపోతాడని చెప్పు. కింద చదువు మాట ఉన్నది.
యెషయా నడిమిసాలలో నుండి అవతలకు వెళ్ళకమునుపే యెహోవాకు అతనికి ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చెను, నీవు తిరిగి నా ప్రజలకు అధిపతి అయిన హిజ్కియా యొద్దకు పోయి అతనితో ఇట్లనుము, నీ పితరుడైన దావీదునకు దేవుడగు యెహోవా నీకు సెలవిచ్చినదేమనగా, నీవు కన్నీళ్లు విడుచుట చూచితిని, ప్రార్థన నేను అంగీకరించున్నాను, నేను నిన్ను బాగు చేసెదను.
యెషయా అడిసాలు నుండి అవతలకు వెళ్ళక మునిపే యెహోవాకు అతనికి ప్రత్యక్షమై ఇలాగ సెలవిచ్చెను, నీవు తిరిగి ప్రజలకు అధిపతి అయిన హిజ్కియా యొద్దకు పోయి అతనితో ఇట్లనుము, నీ పితరుడైన దావీదునకు దేవుడు యెహోవా నీకు సెలవిచ్చినది ఏమనగా, నీవు కన్నీళ్లు విడుచుట చూచి తిని, నీ ప్రార్థన నేను అంగీకరించి తిని, నేను నిన్ను బాగు చేసేదను.
మూడవ దినమున నీవు మూడవ దినమున నీవు యెహోవా మందిరమునకు ఎక్కుపోవుదువు.
మూడో దినం నీ మాట నమ్మా. ఎన్ని రోజులు? మూడో దినమున నీవు యెహోవా మందిరానికి ఎక్కుపోవదు. ఆయనకు వచ్చిన రోగం ఏంటి?
మరణకరమైన
మరణకరమైన రోగం. మూడు రోజుల్లో ఎవరైనా స్వస్థపడతారా? ఎంత లెక్క తిరిగినా సాధ్యం కాదు. అయిద్దా? మరి హిజ్కియాకి ఎందుకు సాధ్యమైంది? ఆయన ప్రార్థనలో యథార్థత ఉందన్నమాట. ఆయన జీవితం యథార్థత ఉంది. అడగంగానే ఇచ్చాడంటే అలా ఎంత యథార్థంగా జీవిస్తే ఇచ్చాడు. అలా అడగగలిగాడంటే ఆయన ఎంత యథార్థంగా జీవించాడో ఆలోచించాలి మనం. ఆ యథార్థత మనలో ఉందా? అంత అర్జెంటుగా అసలు అంత అర్జెంటుగా సమాధానం వచ్చింది ఏంటి? ఒకసారి ఆలోచించండి ప్రియులారా. అంత అర్జెంటుగా రిప్లై వచ్చిందేంటి? ఆయన జీవితం ఎంత యథార్థతగా ఉంది. నాతో చాలామంది, అయ్యా నేను ఎంత ప్రార్థన చేసినా ఏంటయ్యా, నా భర్త మారట్లేదు, నా బిడ్డలు మారట్లేదు, నా జీవితం మారట్లేదు అన్నవాళ్ళు చాలామంది ఉన్నారు. నీలో యథార్థత ఉంటే నీ ప్రార్థనకే, హిజ్కియా ప్రార్థనకే ప్రతిఫలం వెంటనే ఎలా వచ్చిందో అలాగే వెంటనే ప్రతిఫలం వస్తుంది. ఆయన ఏం చేసేవాడు తెలుసా? హిజ్కియా చిన్నప్పటి నుంచి రాజు అయ్యుండి కూడా రెండో దినవృత్తాంతం గ్రంథంలో ఒకసారి రెండవ దినవృత్తాంతం గ్రంథము ఇరవై తొమ్మిది ఇరవై అధ్యాయం, రెండవ దినవృత్తాంతం గ్రంథము ఇరవై తొమ్మిది.
అప్పుడు రాజైన హిజ్కియా పెందలకడ లేచి పెందలకడ లేచి పట్టణపు అధికారులను సమకూర్చుకొని యెహోవా మందిరమునకు
అప్పుడు రాజైన హిజ్కియా ఎప్పుడు లేచి పెందల కాడ లేచి పట్టణపు అధికారులను సమకూర్చుకుని యెహోవా మందిరమునకు పోయెను.
పోయెను.
చాలమ్మా. హిజ్కియా ఎవరు? రాజు. రాజనందా మంత్రినందా?
రాజు
రాజనందా రాజుగారు. ఎప్పుడు లేచేవారంట?
పెందలకడ లేచి
పెందలగా లేచి ఎవరిని తీసుకెళ్ళేవాడు?
అధికారులు
అధికారుల్ని సమకూర్చుకుని
యెహోవా మందిరమునకు పోయెను.
యెహోవా మందిరానికి పోయాను. పెందలకాడ రాజుగారు ఎన్నింటికి లేస్తారు అసలు? మనమే ఎనిమిదింటికి తొమ్మిదింటికి లేచేవాళ్ళు కూడా ఉన్నాం, లేరా? ఏడింటికి ఎనిమిదింటికి తొమ్మిదింటికి ఖాళీగా ఉన్నామంటే పదింటికి కూడా లేస్తాం.
కానీ నేను ఒక అధికారంలో ఉండి ఒక ఆయన రాజుగారు ఏది చెప్తే జరిగిపోద్ది. అలాంటి రాజుగారు పెందల కళ్ళ లేచి సంఘ పెద్దలను సమకూర్చుకుని మందిరానికి పోయేవాడంట. మరి ఆయన ప్రార్థనకి వెంటనే ప్రతిఫలం వస్తుందా రాదా? ఆయన జీవితం ఎలాగుంది? పెందలకడ లేచి వెళ్ళిపోయాడంట మందిరానికి. మనం ఎప్పుడన్నా పెందలకడ వచ్చామా? పెందలకడ అంటే ఎప్పుడు అసలు ఒకసారి చెప్పండి నాకు. పెందలకాడే హిజ్కియా మందిరానికి వెళ్ళేవాడు. పెందలకాడ ఎప్పుడంటే ప్రారంభ ప్రార్థనలు, అది పెందలకాడ వెళ్ళడం అంటే. పాస్టర్ గారి పదింటికి వస్తే మీరు ఏడింటికి వెళ్ళక్కర్లా. పెందలకాడ అంటే దైవజనుడు ప్రార్థన స్టార్ట్ చేయడానికి ఒక అడుగు ముందే నువ్వు మందిరం ఉండాలి. హిజ్కియా అదే పని చేసేవాడంట. ఆ మరణకరమైన రోగం నుంచి మూడే మూడు రోజుల్లో నువ్వు మందిరానికి వెళ్ళిపోతావు. మళ్ళీ ఎవరికొద్దాం అంత అర్జెంటు వ్యాపారంలో? దేవుడు ఆ విషయంలో బాగా సంతోషించాడంట హిజ్కియా విషయంలో. అందుకే యోహాను సువార్త మూడో యోహాను సువార్త చూడండి, యోహాను సువార్త మూడో యోహాను సువార్త ఒకటి నాలుగు.
నా పిల్లలు నా పిల్లలు
ఎవరో రాజుగారు కూడా ఆయన పిలవడే, హిజ్కియా కూడా. నా పిల్లలు
సత్యమును అనుసరించి
సత్యమును అనుసరించి నడుచుకొనుచున్నారని వినుట కంటే
నడుచుకొనుచున్నారని వినుట కంటే నాకు ఎక్కువైన సంతోషము లేదు.
ఎవరికే? దేవునికి. దేవుని పిల్లలంట సత్యాన్ని అనుసరించి నడుచుట కంటే నా దేవుడికి ఇంకో సంతోషం లేదు. నువ్వు యథార్థంగా ఉంటే దేవుడిని పట్ల సంతోషిస్తాను అంటున్నాడు. అదే నాకు రాసింది, మళ్ళీ చదువమ్మా.
నా పిల్లలు
నా పిల్లలంటే మనం, అందులో హిజ్కియా గారు కూడా ఉన్నారు. నా పిల్లలు సత్యం అనుసరించి నడుచుకొనుచున్నారని వినుట కంటే
సత్యమును అనుసరించి నడుచుకొనుచున్నారని వినుట కంటే నాకు ఎక్కువైన సంతోషము లేదు.
నాకు ఎక్కువైన ఆనందం సంతోషం ఏది లేదు. నువ్వు యథార్థంగా ఉండడమే ఆయనకి సంతోషం, నువ్వు సత్యంతో ఉండటం ఆయనకి సంతోషం. అది యథార్థత అంటే ఏంటి? నేను చెప్తానండి ఆ మాట. మన ఒక ఆవిడే మా కొట్టుకాడికి వచ్చింది. వచ్చి అమ్మ అంటే ఆయన వచ్చి ఆ ఇల్లు చూసుకుని వెళ్ళిపోయిన తర్వాత ఆమె ఇంటికి వెళ్ళదు.
అది సత్యం. యథార్థత అంటే ఏంటంటే అమ్మా, నువ్వు చీటీ తీసుకున్నా ఆయన వచ్చి నీ దగ్గర డబ్బులు లేవనుకో, లేవయ్యా అని చెప్పు, వచ్చేవారం ఇస్తానయ్యా అని చెప్పు. నువ్వు ఎవరి దగ్గర చేతి బదులు తీసుకున్నావు అనుకో, ఇంకో రోజు ఇస్తానయ్యా అని చెప్పు. రాత్రి మేము గవర్నమెంట్ హాస్పిటల్ కాడికి చిన్న పనులు వెళ్తే ఒక ఆయన అంట ఇరవై వేలు అప్పు ఇచ్చాడంట. ఈ వెళ్ళి డబ్బులు అడిగితే ఆడు కత్తితో పొడిచేస్తే ఆయన అక్కడ తీసుకొచ్చారు. సత్యం అనుసరిస్తున్నాడు బాగా. డబ్బులు ఇచ్చి అడిగినందుకు కత్తట్టును పొడి చేయడంట, ఆయన అక్కడ తీసుకొచ్చారు. అది కాదమ్మా యథార్థత. నువ్వు యథార్థత ఉంటే నీ దేవుణ్ణి నీ విషయంలో ఆనందిస్తానంటాడు. నువ్వు యథార్థంగా ఉండడం ఆయన కావాలి, నువ్వు సత్యాన్ని అనుసరించడం ఆయన కావాలి. ఈ వాక్యం విన్నప్పుడల్లా నాకు అలా చెదిరిపోతుంది. మూడే మూడు రోజుల్లో మరణకైన రోగం బాగుపడుతుంది ఏంటి అసలు? అసలు ఆయన యథార్థంగా ఉండబట్టే కదా అలా అడిగాడు. సత్యంతో నీ సన్నిధిలో నేను ఎట్లా నడుచుకుని ఒకసారి జ్ఞాపకం చేసుకోయా అంటున్నాడు అంతే. సమస్త విషయంలో నేను ఎలా ఉన్నాను ఒకసారి జ్ఞాపకం చేసుకో అంటున్నాడు. ఆ మాట విన్న దేవుడు వెంటనే పదిహేను సంవత్సరాలు ఆయుష్మించేసాడు. యథార్థత ఉండాలి, సత్యంతో ఉండాలి, సమస్త విషయంలో కూడా మన యథార్థత ఉండాలి. నీ పట్ల ఆయన సంతోషించాలి నీ దేవుడు. అందుకే ఆ మాట మళ్ళీ ఒకసారి చదువమ్మా, యోహాను సువార్త ఒకటి నాలుగు.
నా పిల్లలు సత్యమును అనుసరించి నడుచుకొనుచున్నారని వినుట కంటే నాకు ఎక్కువైన సంతోషము లేదు.
నా పిల్లలు సత్యమును అనుసరించి నడుచుకొనుచున్నారని వినుట కంటే నాకు ఎక్కువైన సంతోషం ఇంకోటి లేదంటున్నాడు అంతే కదా. సత్యంతో నడుచుకోవాలి, ఆ మాట ఆయన వినాలి, దానికంటే నాకు ఇంకో సంతోషం లేదంటున్నాడు ఆయన. ఎందుకంటే ఆయన మన కోసం వచ్చాడు కాబట్టి. మనం యథార్థతంగా ఉంటే ఆయన సంతోషిస్తానని చెప్తున్నాడు. అందుకే అంటే ఇంకో మాటలు ఉన్నాయి. సామెతలు పదిహేను ఎనిమిది చూడండి. సామెతల గ్రంథం పదిహేను అధ్యాయం ఎనిమిది వచ్చు. సామెత
సామెతలు ఎన్నో
పదిహేను ఎనిమిది.
భక్తిహీనులు అర్పించు బలులు యెహోవాకు హేయములు.
భక్తిహీనులు అర్పించు బలులు యెహోవాకు హేయములు.
యథార్థవంతుల ప్రార్థన
యథార్థవంతుల ప్రార్థన.
ఆయనకు ఆనందకరము.
ఇందాకేమన్నాడు?
నా పిల్లలు సత్యం అనుసరించి.
నడుచుకున్నారుగా మాట వినుట కంటే నాకు ఎక్కువైన ఆనందం లేదన్నాడు. ఇప్పుడు ఏమన్నాడు? యథార్థవంతుని ప్రార్థన ఆయనకు ఆనందకరం అంట. ఆనందమైన సంతోషం ఒకటే కదా. ఎలా చెప్తే వినకపోతే ఎలా చెప్తావని, ఎలా చెప్తే వింటావని చెప్పేసి చెప్తున్నాడు. నువ్వు ఆయన పట్ల నీ వల్ల ఆయన సంతోషిస్తానంటున్నాడు. నువ్వు యథార్థంగా ఉంటే నాకు ఆనందం అంటున్నాడు. నువ్వు సత్యంతో ఉంటే నాకు సంతోషం అంటున్నాడు. మరి మనం ఎలా ఉండాలి? నిజంగా మూడు మాటలు మనలో కూడా నిజంగా నడిచినట్టు మనం కూడా వద్దామా? యథార్థంగా సత్యముతో సమస్త విషయంలో దేవుని విషయంలో ఉన్నామా? ఏదో నువ్వే చెప్పు మాకెందుకు అన్నట్టు చెప్తున్నారు మరి. మరి నాకు ఇచ్చిన టైం అయిపోయింది. నిజంగా ఏ విధంగా యథార్థంగా సత్యంతో సమస్త విషయంలో నడుచుకున్నాడో అలాగే మనం కూడా దేవుడి విషయంలో నడుచుకోవాలని మీ అందరికీ మనం చేస్తున్నాను. దేవుడి మాటలు దీవించును కాక. ఆమేన్.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చాలా మంచిది. మరి ఇచ్చినటువంటి సమయంలోనే పదిహేను నిమిషాల సమయ వ్యవధిలోనే చక్కటి అంశాన్ని యథార్థత సత్యము, చాలా మంచి అంశాన్ని సహోదరుడు తీసుకున్నాడు. ఉదాహరణకు హిజ్కియా, దేవుని సన్నిధిలో నేను ఎలా నడుచుకున్నానో, నేను ఎలా జీవించానో నీకు తెలియదాయా, నాకు ఇటువంటి రోగాన్ని ఎందుకు పెట్టావని చెప్పి దేవుణ్ణి బ్రతిమలాడుకున్నాడు. తను చేసిన ప్రార్థన దేవుడు విన్నాడు. వెంటనే అతనికి మరలా ఇచ్చాడో లేదా అవకాశం? పదిహేను సంవత్సరాల ఆయుష్కాలాన్ని దేవుడు పొడిగించాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈరోజు ఈ వాక్యాన్ని ఒకరితోనే కాదు, ఇలా ఏ సమయంలోనైనా సరే నేను ఈరోజు ప్రేరేపణతో ఉన్నానయ్యా, నాకు కూడా అవకాశం కావాలి అనే ప్రతి ఒక్క